Usirikaya Menthi Pachadi కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Usirikaya Menthi Pachadi తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలు 1 కప్పు, మెంతిపిండి అరకప్పు, ఆవపిండి అరకప్పు, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, తాలింపు దినుసులు 1 టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు 2, పచ్చి కొబ్బరి తురుము 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె 1 కప్పు.
ఏనండి?
వేసండి. మనం పచ్చడంతా పట్టిన తర్వాత కదా నూనె కలుపుకుంటాం, ఇప్పుడు కలిపేసేటివేనా?
లేదండి, ముందు ఇందులోనే
ఓ, ఈ ముందు ఈ ముక్కలు వేయించుకోవాలా?
వేయించుకోవాలండి.
Okay okay.
ఈ ఉసిరి ముక్కలు వేయించుకున్నాక అప్పుడు అందులోనే
ఓ మిగతావన్నీ వేసి కలిపేసుకోవచ్చు. Okay okay. So అయితే ఫైనల్గా నూనె కాగబెట్టకుండా ఇప్పుడు ఫస్ట్ ఎక్కువ నూనె వేసేసుకొని దాంట్లో ఫ్రై చేసేసుకుంటే ఆ నూనె వాడేసుకోవచ్చు అనమాట. ఓకే, వేద్దామా? సో మనకి ఏంటి రంగు మారాలా లేకపోతే ఊరికే ఆ పచ్చిదనం పోతే సరిపోతుందా?
అంటే పచ్చిదనం అంటే ఇది కొద్దిగా మెత్తబడాలండి ముక్క, అంటే
కొంచెం బ్రౌనిష్. ముక్కు మెత్తబడాలా? Okay okay. ఇప్పుడు మనకి ఇది మామూలుగా నిలవ పచ్చడిలాగే.
ఉంటుందండి.
ఓకే, చెప్పండి.
చల్లారేదాకా మనం పోపు దాంట్లో పెట్టుకుందాం. ఈలోగా నూనె చల్లారుతుందండి.
Okay okay. So అయితే ఇప్పుడు ఇది కట్టేసేద్దామా, పోపు పెట్టుకుందామా?
చల్లారి ఇది కట్టేసి
మరి మిగతా పొళ్ళన్నీ తర్వాత వేసి కలిపేస్తారా?
ఇది చల్లారిన తర్వాత ఇందులో వేసి
కలిపేయటమే. Okay okay. So అయితే ఇప్పుడు ఇది కట్టేసేసి ఇందులో పోపు పెట్టుకుందామా? సో ఈ ప్యాన్ ఇటు మార్చేసి ఇది ఇటు పెట్టుకుందాం.
నేను పోపు దినుసులు
ఓకే, ఎండుమిరపకాయలు కూడానా? ఓకే. సో అయితే పోపు పెట్టేసుకొని ఇంకా అవన్నీ కలిపేసుకుంటే మనం దించేసుకోవచ్చు.
దించేసుకోవచ్చు.
ఓకే.
అయిపోయినట్టు. ఇది ఇప్పుడు చట్పట్లాడుతున్నాయి కదండి, కొద్దిగా
మరి కొబ్బరి అదేం వేయించరా? ఎందుకంటే
కొబ్బరి వేయించిన కాబట్టి దాని మీద వెండి కొబ్బరి అండి అది
ఓ సో కాబట్టి ఉంటుందా మరి వాసన రాకుండా నిల్వాలా?
ఉంటుందండి.
Okay okay.
అంటే మనం తినేటప్పుడు వేసుకోవచ్చండి, ఇలా వేసుకోకపోయినా పర్వాలేదండి.
ఓ అది కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు.
లేదండి, కట్టేద్దాం.
ఓకే. సో ఇప్పుడు ఏం చేద్దాం నెక్స్ట్?
ఇందులో కలిపేసుకుందామండి. అది
ఈ తాలింపు ఇందులోను.
తర్వాత కలుపుదామండి. ఇప్పుడు
ఓకే ఓకే.
ఉప్పు వేసుకుందామండి, తగినంత ఉప్పు వేసుకుందామండి.
ఓకే
ఇది పచ్చడి కదండి, కొద్దిగా కారం ఎక్కువ పడుతుంది.
ఓకే. సో పచ్చడి కదండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని ఆవిడ చెప్తున్నారు. మీకు వినిపించలేదు కదా, నాకు అర్థమైంది. కొంచెం గట్టిగా చెప్పండి, వాళ్ళకి వినిపించట్లేదంట.
మెంతిపిండి అండి,
ఆవు పిండి.
ఆవుపిండి ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుందండి. కొద్దిగా జీరా పొడి.
ఓకే. బా కలర్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది కదా, ఎర్రగా.
ఇప్పుడు అవి పోపు దినుసులు కూడా ఇందులో కలిపి
ఇందులో వేసేద్దామా?
అంతేనా? తీసేద్దామా దీంట్లోకి? సో అయితే ఇంకా మనకి ముక్క ఊరక్కర్లేదన్నమాట, ఇన్స్టెంట్గా అలా చేసుకుని అలా వెంటనే తినేయచ్చు.
అక్కర్లేదు, తినేచ్చు.
మామూలుగా మనకు ఉసిరికాయ పచ్చడి అంటే కొంచెం ఆ కాయ ఊరేదాకా మనం వెయిట్ చేయాల్సి వస్తుంది.
వెయిట్ చేయాలి.
ఆవకాయ అది వేరండి.
ఇది ఓకే ఓకే, బాగుంది. ఇన్స్టెంట్గా ఇలా కూడా
ఇది ఇంకా మెత్తబడిపోయింది కదండి, అందుకని తినేచ్చేయండి.
వెంటనే తినేయచ్చు అనమాట ముక్క పళ్ళంగా. ఓకే,
ఇది పైన కొద్దిగా.
కొంచెం ఎండు కొబ్బరి వేసాయి. ఓకే ఓకే, చూసారు కదండి, చక్కగా ఉసిరికాయ మెంతిపిండి పచ్చడి రెడీ అయిపోయింది.
Abhiruchi.